ఐక్యత, మహిళా ఉద్యమకారుల ఐక్యత, మహిళా ఉద్యమకారుల ఐక్యత,
తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత,
తెలంగాణ మహిళా ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ మహిళా ఉద్యమకారుల ఐక్యత.
TUF, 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 TUF. తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ మహిళా ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ మహిళా ఉద్యమకారుల ఐక్యత. తెలంగాణ ఉద్యమకారుల హక్కుల కోసం, మరి తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమం కోసం, మరి ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని నెరవేర్చే విధంగా రేవంత్ రెడ్డి మనసులో చొచ్చే విధంగా, మరి అమ్మవారు మరి వారి మనసులో చొచ్చుకొని తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా కృషి చేయాలని ఈరోజు మరి karimnagar జిల్లాలోని తిమ్మాపూర్ మండలంలోని ఎల్ఎండి గ్రామంలో తపాల నరసింహస్వామి ఆలయంలో ఈరోజు మహాచండీయాగ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారు జూన్ 2 లోపు మరొక స్పష్టమైన ఒక ప్రకటన ఇవ్వాలని చెప్పి మేము తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా మరి ప్రభుత్వానికి ఉద్యమకారుల పట్ల ఏమాత్రం ప్రేమ లేదని నిజంగా ఇది స్పష్టమైనటువంటి పరిస్థితి మేము మొన్న చూసినాం. కాబట్టి సెప్టెంబర్ 17వ తారీఖు లోపైనా మరి ఈ ప్రభుత్వం హామీ ఇచ్చిన హామీని నెరవేర్చకపోతే మరి ఢిల్లీ స్థాయిలో కూడా ఉద్యమం చేపట్టడానికి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పక్షాన మేమందరం కూడా ఢిల్లీ వెళ్ళి అక్కడ మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అవసరమైతే పెద్ద ఎత్తున కూడా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులు అందరినీ కలుపుకొని కూడా sircilla లో అవసరమైతే మహాధర్నా కార్యక్రమాన్ని పెట్టి తెలంగాణ ఉద్యమకారుల యొక్క హక్కులను కాపాడే విధంగా, వారికి ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా ఈ ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి మన హక్కుల్ని కాపాడుకునే విధంగా మేము మా ఉద్యమకారుల ఫోరం మరి కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని మీరు ఏదైతే ఎన్నికల ముందు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మరి ఉద్యమకారులకు 250 గజాల స్థలం కావచ్చు, 25,000 పెన్షన్ కావచ్చు, మరి ఉద్యమకారుల సంక్షేమానికి మరి 10,000 కోట్ల రూపాయలు వెచ్చించి మరి వారి సంక్షేమం కోసం పాటుపడాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ, వెంటనే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మరో ఉద్యమాన్ని చేపట్టవలసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు నిర్వహించినటువంటి పాపాల నరసింహస్వామి టెంపుల్లో ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారులు ఏమైనా పాపాలు చేశారా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఈ పాపాలను తొలగించడానికి, ఈ తెలంగాణ ఉద్యమకారులకు పట్టినటువంటి శాపాలను కూడా తొలగించడానికి ఈ తాపాల నరసింహస్వామి టెంపుల్లో ఈ యొక్క నిష్కృతి కావాలని ఉద్యమకారులందరూ ఐక్యంగా ఉండి ఈనాడు యజ్ఞాలు చేసిన దాన్ని పురస్కరించుకుని ఒక చిన్న పాట. తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా, తెలంగాణ
పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన వీరులారా,
మీ త్యాగం మరువలేము, మీ ప్రేమను మరచిపోము.
మీ త్యాగం మరవలేము, మీ ప్రేమను మరవలేము.
మీరే మన తెలంగాణ నిర్మాతలు, నిర్ణేతలు.
తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా, పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా.
తెలంగాణ కడుపు మార్చుకున్నాము, కన్నీళ్లను మింగాము.
కడుపు మార్చుకున్నాము, కన్నీళ్లను మింగాము.
ఉవ్వెత్తున తెలంగాణ ఉద్యమాలు చేశాము.
ఉవ్వెత్తున తెలంగాణ ఉద్యమాలు చేశాము.
తెలంగాణ లక్ష్యంగా, తెలంగాణ ధ్యేయంగా,
తెలంగాణ లక్ష్యంగా, తెలంగాణ ధ్యేయంగా,
తెగువ చూపి పోరాడి తెచ్చినాము తెలంగాణ.
తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా, పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా.
తెలంగాణ ఉద్యమాలు చేసినట్టి ఉద్యమ వీరులకు,
ఉద్యమాలు చేసినట్టి ఉద్యమ వీరులకు,
ఇళ్ల స్థలాలను ఇచ్చి పెన్షన్లు ఇవ్వాలి.
ఇళ్ల స్థలాలని పెన్షన్లు ఇవ్వాలి.
ఇంటికొక్క ఉద్యోగం ఇక నుండి ఇవ్వాలి.
ఇంటికొక్క ఉద్యోగం ఇక నుండి ఇవ్వాలి.
ఐడి కార్డులు ఇచ్చి ఆదుకోవాలిరా.
తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా.
కోదండరాం సారు కొండంత అండగా,
కోదండరాం సారు కొండంత అండగా, సారు కొండంత అండగా.
కోదండరాం మన చీమాసీనన్న మన తోడు ఉండగా,
మన సీమాసీనన్న మన తోడు ఉండగా,
మన హక్కులు పొందుదాం, మన గమ్యం చేరుదాం.
మన హక్కులు పొందుదాం, మన గమ్యం చేరుదాం.
మనమంతా ఏకమైతే మనదేరా విజయము.
తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా, తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత.
ఉద్యమకారుల పోరం ఉరుకుతున్నది, అగ్గి మీది గుగ్గిలమై రగులుతున్నది, రగులుతున్నది. ఉద్యమకారుల పోరం ఉరుకుతున్నది, అగ్గి మీది గుగ్గిలమై రగులుతున్నది. హక్కుల కోసం పోరు చేయుచున్నది, అధికారుల నిలదీసి అడుగుతున్నది, అధికారుల నిలదీసి అడుగుతున్నది. ఉద్యమకారుల పోరం ఉరుకుతున్నది, అగ్గి మీది గుగ్గిలమై రగులుతున్నది, రగులుతున్నది.
ఉద్యమ ద్రోహులను ఉతుకుతున్నది, ఉపాధి కోసము ఉపాధి కావాలని కోరుతున్నది, ఉక్కిరి బిక్కిరిగా సాగుతున్నది, ఉవ్వెత్తున ఉద్యమాలు చేయుచున్నది, ఉవ్వెత్తున ఉద్యమాలు చేయుచున్నది, ఉద్యమకారుల పోరు ఉరుకుతున్నది, అగ్గి మీది గుగ్గిలమై రగులుతున్నది, రగులుతున్నది. పోరాడి పోరాడి అలసి ఉన్నది, 10 ఏళ్ళు విశ్రాంతి తీసుకున్నది, 10 ఏళ్ళు విశ్రాంతి తీసుకున్నది, అలసి ఉన్నది, 10 ఏళ్ళు విశ్రాంతి తీసుకున్నది. ప్రభుత్వాల పదే పదే అడుగుతున్నది, పాలకులపై పగ తీర్చుకున్నది, పాలకులపై పగ తీర్చుకున్నది.
ఐక్యత, సీమసేన నాయకత్వం, కుమారస్వామి నాయకత్వం, ఉద్యమకారుల ఐక్యత.